సంగారెడ్డిలో జయాన్ చెస్ట్ కేర్ మొదటి యాన్యువల్ డే వేడుకలు డాక్టర్ సువర్ణ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు సంగారెడ్డి జిల్లా కేంద్రం కలెక్టరేట్ ఎదురుగా పలమినాలజిస్టు డాక్టర్ సువర్ణ ఆధ్వర్యంలో జయాన్ చెస్ట్ కేర్ ప్రారంభించి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా డాక్టర్ సువర్ణ మాట్లాడుతూ ఊపిరితిత్తులకు సంబంధించిన వారు హైదరాబాద్కు వెళ్లకుండానే తమ జయాన్ చెస్ట్ కేర్లో అన్ని రకాల వ్యాధులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని అన్నారు తమ జయాన్ చెస్ట్ కేర్ హాస్పిటల్కు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక నుండి మరిన్ని సేవలు అందిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సువర్ణతో పాటు జయాన్ చెస్ట్ కేర్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

తీసుకు నమస్తే నా పేరు డాక్టర్స్ వారు నా ఊపిరి టీచర్ స్పెషలిస్ట్ని అయితే ఇప్పుడు ఈ రోజు మాకు ఈ క్లినిక్ పెట్టి కూడా వన్ ఇయర్ యానివర్సరీ అవుతుంది ఫస్ట్ యానివర్సరీ అండ్ తీసి వన్ ఇయర్ కోసం ఇది సక్సెస్ఫుల్ అంటే అండ్ ఇది కలెక్టర్ ఆఫీస్కి ఆపోజిట్గానే ఉంటుంది ఇది అయితే ఇక్కడ చాలామంది సంగారెడ్డి సంగారెడ్డి ఉన్న జనాలకి ఊపిరితిత్తుల డాక్టర్లు ఇంకా ఆస్థమా కానీ న్యూమోనియా కానీ ఇక్కడ సంగారెడ్డిలో బయట ఉండదేమో అనేసి చాలామంది పేషెంట్లు కానీ వాళ్ళందరూ సిటీ వరకు వెళ్తున్నారు ఏమీ అది ఇప్పుడు మాత్రం సంగారెడ్డిలో కూడా ఉంది చాలామందికి తెలిసింది ఇక ముందట కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు అంత ఇబ్బందితో ఉన్నా కూడా ఫస్ట్ ప్రైమరీ మన సంగారెడ్డిలో చూపించుకొని ఇక్కడ మనకి పిఎఫ్టీ కానీ బ్రాంకోస్కోపీ కానీ చిన్న చిన్న సర్జికల్ మేనేజ్మెంట్ కానీ క్యాన్సర్ కేసెస్లో క్యాన్సర్ గడ్డ తీయడం కానీ ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు సంగరెడ్లోనే జరుగుతుంది బ్రాంకోస్కోపీస్ కోపీస్ కానీ అండ్ ఊపి చెట్ల నీరున్న తీయడం కానీ ఇవన్నీ సంగరెడ్లో ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి సో ఇక మీదట ఇంకా ఇంకా బాగా అందించాలనేసి కోరుకుంటున్నాను ఎట్లా దసరా బట్టి అందరికీ దసరా శుభాకాంక్షలు కూడా చెప్తాను